Hi friends, welcome to the Kishinder Rao online academy. My name is Srikanth. Okay అండి, మనకైతే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి అయితే నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి మన నోటిఫికేషన్లోకి వెళ్ళి ఫుల్ డీటెయిల్స్ని అబ్జర్వేషన్ చేద్దాం. ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది అంటే సెప్టెంబర్ ఏడో తారీఖు మనకు రావడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో. ఈ యొక్క నోటిఫికేషన్లో మనం పూర్తిగా వెళ్ళి డీటెయిల్స్లోకి వెళ్ళి ఆలోచిద్దాం. అసలు పోస్ట్ నేమ్ ఏంటి, ఎన్ని పోస్టులు ఉన్నవి, అదేవిధంగా ఎప్పుడు మనం అప్లై చేసుకోవాలి అనేటి మనం ఫుల్ డీటెయిల్స్ని మనం ఒకసారి నోటిఫికేషన్లోకి వెళ్ళి చూద్దాం. ఈ యొక్క పోస్ట్ నేమ్ వచ్చేసి ఈ పోస్ట్ నేమ్ వచ్చేసి అండి క్యాంటీన్ అటెండెంట్ పోస్ట్ అండి. ఇది అంటే మనకు ఇన్కమ్ ట్యాక్స్ సంస్థలో డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సంస్థలో ఫుడ్ కేటగిరీకి సంబంధించినటువంటి పోస్టు క్యాంటీన్ అటెండెంట్ పోస్టు. ఇది గ్రూప్ సి కేటగిరీకి అయితే వస్తుంది. ఇవి ఎన్ని పోస్టులు ఉన్నాయనేది చూస్తే మనకు ఇరవై ఐదు పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఇరవై ఐదు పోస్టులు కూడా కేటగిరీ వైజ్గా కేటాయించడం జరిగింది. జనరల్ వాళ్ళకైతే పదమూడు పోస్టులను కేటాయించారు. ఓబీసీ వాళ్ళకైతే ఆరు పోస్టులు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే రెండు పోస్టులు, ఎస్సీ వాళ్ళకైతే మూడు పోస్టులు, ఎస్టీ వాళ్ళకైతే వన్ పోస్ట్ మాత్రమే కేటాయించడం జరిగింది. పోస్టులు తక్కువగా ఉన్నాయని మాత్రం ఎవరైతే డిసప్పాయింట్ అవ్వకండి. ఎందుకంటే ఈ యొక్క పోస్టులు అనేటివి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినట్టు కాబట్టి గుడ్ ఆపర్చునిటీ అయితే ఉంటుంది, ఇది గమనించండి. కాబట్టి ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలో ఒకసారి మనము ఈ ఒక నోటిఫికేషన్లోకి వెళ్ళి మనం చూద్దాం. అసలు స్టార్టింగ్ శాలరీ ఎలా ఎలా ఉంటుంది, మనం ఎలా అప్లై చేసుకోవాలో కూడా ఒకసారి మనం చూద్దాం. ఈ యొక్క జాబ్కి వచ్చేసి స్టార్టింగ్ శాలరీ ఎంత ఉంటుంది అంటే పద్దెనిమిది వేల రూపాయల నుంచి మనకు స్టార్ట్ అవుతుంది. యాభై ఆరు వేల తొమ్మిది వందల వరకు అయితే తీసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఈ యొక్క డిపార్ట్మెంట్లో అన్ని ఎలివెన్సెస్ కలిపి మనకు స్టార్టింగ్ శాలరీ అనేది ఇరవై ఐదు వేల వరకు అయితే ఉంటుందండి. గుడ్ ఆపర్చునిటీ అయితే ఉంటుంది, ఇది గమనించండి. అదేవిధంగా ఎవరు అప్లై చేసుకోవచ్చు ఈ యొక్క నోటిఫికేషన్కి అంటే చూడండి, ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది కాబట్టి ఇండియన్ సిటిజన్ అయితే ఉండాలి, అంటే భారతీయుడైన ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా ఇచ్చారు. ఎవరు అప్లై చేసుకోవాలి, దీనికి స్టాండర్డ్ ఎంత అంటే టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలండి, ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. టెన్త్ స్టాండర్డ్ అయితే ఇచ్చాడు కాబట్టి టెన్త్ క్లాస్ పాస్ అయిన ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా అప్లై చేసుకునే విధానంలో ఏజ్ లిమిట్ కూడా ఇచ్చాడు. ఈ ఏజ్ లిమిట్ కూడా ఒకసారి గమనించండి. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై రెండు లోపు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసున్న ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. ఇది కేవలం జనరల్ కేటగిరీలో ఉన్న వారికి మాత్రమే. కానీ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకైతే ఏజ్ రిలైజేషన్ అయితే ఇచ్చాడు. అది ఎంత ఇచ్చాడో కూడా మనం చూద్దాం ఒకసారి.
ఏజ్ రిలాక్సేషన్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ ఇచ్చాడు, ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్ ఇచ్చాడండి. ఇది గమనించండి అప్లై చేసుకునే వాళ్ళు. అదేవిధంగా అప్లికేషన్ ఫీజు చూడండి, అప్లికేషన్ ఫీజు అయితే ఫ్రీ అండి. చూడండి, నో అప్లికేషన్ ఫీజు, ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. ఇది గమనించండి, ఎటువంటి ఫీజు లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు, అది గర్ల్స్కైనా బాయ్స్కైనా ప్రతి ఒక్కరికి ఎటువంటి ఫీజు అయితే లేదు. ఇది గమనించండి. అదేవిధంగా అసలు ఈ యొక్క పోస్టులకు సంబంధించినటువంటి మనము ఎప్పుడు అప్లై చేసుకోవాలి ఈ పోస్ట్ కంటే, మన నోటిఫికేషన్ మాత్రం సెప్టెంబర్ ఏడో తారీఖు ఇచ్చారు. కానీ అప్లికేషన్ ఎప్పుడు చేసుకోవాలి, అప్లై చేసుకోవాలి అంటే స్టార్టింగ్ డేట్ ఏంటంటే ఎనిమిదో తారీఖు తొమ్మిదో నెల ఇరవై నాలుగు నుండి ఇరవై రెండో తారీఖు తొమ్మిదో నెల ఇరవై నాలుగు వరకు, రెండు వేల ఇరవై నాలుగు వరకు. అంటే సెప్టెంబర్ ఎనిమిది నుండి సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు ఈ మధ్యకాలంలో మనం ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరూ ఆలోచన ఉంటుంది ఏంటంటే అసలు ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, అసలుకి ఎన్ని మార్కులు అనేది ఉంది, అదేవిధంగా ఏ సబ్జెక్ట్లో నుంచి ఎన్ని క్వశ్చన్స్ ఎన్ని మార్క్స్ అనేది కూడా ఒకసారి మనము నోటిఫికేషన్లోకి వెళ్ళి అబ్జర్వేషన్ చేద్దాం. అదేవిధంగా నెగిటివ్ మార్కింగ్ కూడా ఉందండి ఈ యొక్క ఎగ్జామినేషన్కి. కాబట్టి చూద్దాం అసలు సిలబస్ ఏంటి, అదేవిధంగా ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి అనేది చూద్దాం. ఒకసారి చూడండి, ఈ యొక్క సెక్షన్లో చూడండి, ఈ యొక్క మనకి మొత్తం వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్ అండి, హండ్రెడ్ క్వశ్చన్స్. స్టార్టింగ్ చూడండి, నెంబరికల్ అప్డేటబుల్లో నుంచి ఇరవై ఐదు క్వశ్చన్స్ వస్తాయి. జనరల్ అవేర్నెస్లో నుంచి ఇరవై ఐదు క్వశ్చన్లు వస్తాయి. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుండి కూడా ఇరవై ఐదు క్వశ్చన్లు వస్తాయి. జనరల్ ఇంగ్లీష్ నుంచి కూడా ఇరవై ఐదు క్వశ్చన్లు అయితే వస్తాయి. టోటల్గా మనకు హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఇచ్చాడు చూడండి, ప్రతి రైట్ ఆన్సర్కు ప్రతి రైట్ ఆన్సర్కి అయితే మనకు త్రీ మార్క్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నెగిటివ్ మార్కింగ్ అయితే వన్ ఆన్సర్ మనం రాంగ్ పెడితే వన్ మార్క్ అనేది కట్ అవుతుంది. ఇది గమనించండి ప్రిపేర్ అయ్యే వాళ్ళు. కాబట్టి ఎగ్జామ్ రాసేటప్పుడు చూడండి, వన్ క్వశ్చన్ ఆన్సర్ రైట్ అయితే మూడు మార్కులు, వన్ క్వశ్చన్ రాంగ్ అయితే మాత్రం వన్ మార్క్ అనేది ఖచ్చితంగా డిలీట్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఉంటుంది. ఇంకా మీకు ఫుల్ అబ్జర్వేషన్ కావాలి అంటే ఈ యొక్క సబ్జెక్ట్లో నుంచి ప్రతి సబ్జెక్ట్లో నుంచి ఏమేమి టాపిక్స్ అడుగుతాడు అనేది కూడా కింద డీటెయిల్స్కి ఇచ్చాడు. ప్రతి ఒక్క నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని చూసుకోండి. ఏ టాపిక్ నుంచి చూడండి, జనరల్ అవేర్నెస్లో ఏ ఏ టాపిక్ నుంచి అడుగుతాడు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో ఏ ఏ టాపిక్స్ అడుగుతాడు, జనరల్ ఇంగ్లీష్లో నుంచి ఏ ఏ టాపిక్స్ అడుగుతాడో కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అసలు మనకి ఎగ్జామ్ ఎలా ఉండబోతుంది, ఎక్కడ ఎగ్జామ్ రాయాలి, ఎప్పుడు రాయాలని కూడా మనకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. చూడండి, డేట్ ఇచ్చాడు, అక్టోబర్ ఆరో తారీఖు ఎగ్జామ్ అండి మనకు రెండు వేల ఇరవై నాలుగులో. టైమింగ్ ఏంటి అంటే ఉదయం eleven A M to one P M, రెండు గంటలు మాత్రమే మనకు ఎగ్జామ్ హవరింగ్ అండి. మనకు ఎక్కడ ప్లేస్ అనేది చూస్తే చెన్నైలో అండి ఎగ్జామ్ అనేది. ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ మనకి చెన్నైలో ఉంటుంది. దూరం ఆలోచించకండి, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి వాళ్ళు ఈ నోటిఫికేషన్ వచ్చింది కూడా మనకు చెన్నై నుంచే, మనకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి అయితే మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. కాబట్టి ఒకసారి ఇవన్నీ అబ్జర్వేషన్ చేయండి, నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. చేసుకుని ప్రతి ఒక్కరూ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాల్సిందిగా నేను తెలియపరచుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా అనేకమైన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరూ ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా ప్రిపేర్ అవ్వాలనుకుంటే Kishindar Rao online academy యాప్ను ప్లే స్టోర్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ప్రతి జాబ్స్కి సంబంధించినటువంటి అన్ని అవైలబుల్గా మనకు సబ్జెక్టులు అనేది ఇవ్వడం జరిగింది. మంచి ఫ్యాకల్టీతో క్లాస్ అనేది చెప్పడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని వినియోగించుకోవాలి. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ ద్వారా ప్రతి ఒక్కరు ఇందులో ఉన్న ఇరవై ఐదు పోస్టులకు సంబంధించినటువంటి వాటిని ఒక్కసారి నోటిఫికేషన్లో చూసి అప్లై చేసుకొని మీరు జాబ్ సంపాదించాలని నేను కోరుకుంటున్నాను. ఓకే అండి, thank you thank you thank you so much.